పాట ఆరాధనలో మొదటి భాగం. ఏ పాట నాకు కావాల్సింది, ఏ పాట పాడతావు తెలియజేశాం. ఏ పాటను దేవుడు కోరుకుంటాడు? అది అభివృద్ధి చెందింది కావాలి అని అన్నప్పుడు, దానేనా అభివృద్ధి చెందినది కావాలి అన్నప్పుడు అభివృద్ధి చెందంది ఉన్నట్టేగా, అభివృద్ధి చెందింది ఉన్నట్టేగా. ఇందులో నువ్వు ఏ ఆరాధనలో ఉన్నావు? ఆరాధనలో ఏ పాట పాడుతున్నావు? చూపించాను పాట అంటే ఏంటో. ప్రియుడా, పాట అభివృద్ధి చెందని పాట ఏదో చూపించాను. ఏదైనా అభివృద్ధి చెందని పాట ఏది? పాటలు వాళ్ళు కూడా పాడేది. అభివృద్ధి చెందని పాట ఏది? జనాలు రావడానికి పాటలు పాడతారు. ఆరాధనలో జనం రాలేదట, యా ప్రారంభించరా, ఏదైతే ఎవరు వచ్చేదానికే జనం రాని. ఇది ఆరాధనలో దేవుడు కోరుకునే పాట నానా? అర్థం లేని పాటను దేవుడు కోరుకుంటాడా? ఇక అభివృద్ధి చెందిన పాట ఏదైనా మనసు లేక పాడేదా? ఆత్మ లేకుండా పాడేదా? మనసుతోనూ ఆత్మతోనూ పాడే పాట ఆయనకు కావాలి. ఇది అభివృద్ధి చెందుతున్న పాట అయితే అభివృద్ధి చెందిన పాట, పాటలో నువ్వు హెచ్చరిక పొందాలి. సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలని ఇక్కడి నుంచి. ఇప్పుడు ఏ పాటలో ఉన్నావు నువ్వు? ఈ ఆరాధనలో పాట అనే భాగములో నువ్వు ఏ భాగంలో ఉన్నావు? జనం వచ్చేదానికి పాట పాడుతున్నారా? ఆత్మతో కలిసి పాడే పాట ఏమైనా పాడుతున్నారా? లేదా ఒకరికి ఒకరు హెచ్చరించుకుని వెళ్ళే పాటలో ఉన్నారా? ఏ పాటలో ఉన్నారు మీరు? మీరు ఆరాధించే మాట మీద, పాట మీద, బోధ మీద తండ్రిని దేవుని ఆరాధన ఆధారపడింది ప్రియులారా. అది గత వారం మీరు విన్నది. ఈరోజు మీరు వినవలసిన పాఠం మరి అభివృద్ధి చెందిన ప్రార్థన ఏది? రెండవ భాగమైన ప్రార్థన. ఏ ప్రార్థన దేవుడు కోరుకుంటాడు అసలు? అందులో అభివృద్ధి చెందిన ప్రార్థన ఏది? అభివృద్ధి చెందుతున్న ప్రార్థన ఏది? అసలు అభివృద్ధి చెందని ప్రార్థన ఏది? మూడు భాగాల్లో బైబిల్లో ఉన్న ప్రార్థన ఎప్పుడైతే చూశారు నాయనా? ఇప్పుడు చూడండి, అందులో నీ ప్రార్థన ఏడుందో నీకే తెలిసిపోద్ది. అందులో ఈరోజు నీ ఎడల సంతృప్తి కలిగి వెళుతున్నాడా దేవుడు ఆరాధన నుంచి లేదా అన్నది మనకు అర్థమవుద్ది ప్రియులారా. అందుకే ఒకసారి చూడండి, ఆయన ఆరాధించాలట, ఆరాధనలో ప్రార్థన కావాలట. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 42వ వచనాన్ని ఒకసారి ఆయనకి ఏం అవసరమైనదో ఒకసారి ఆరాధనకు వచ్చే వారిని గురించి ఎదురు చూస్తున్నాడు దేవుడు. చూడండి, వీరు ఎవరినైనా రక్షణ పొందిన వీరు 3000 మందితో ప్రారంభమైనటువంటి ఆరాధనలో ఉన్నవారు తండ్రిని ఆరాధించడానికి వచ్చారట.
అపోస్తుల బోధ
ఆరాధన ఏ ఏ కార్యక్రమాలు ఉందో తెలియజేస్తూ ఒక మాట అంటున్నాడు. ఏమని? వీరు అపోస్తుల బోధ, అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట ఎడతెగక ఉండిరి.
ప్రార్థన మనం ఎంచుకున్న అంశం ఈరోజు చెప్పుకోవాల్సింది ప్రార్థన అయితే, ఈ ప్రార్థనను దేవుడు చేయమంటున్నాడా చేయవద్దంటున్నాడా?
బాగా వినాలి మీరు ఈ పాఠాన్ని. ఇప్పుడే పాఠానికి వచ్చింది మనం. ఇంతవరకు జరిగిన దాన్ని ఉపోద్ఘాతాన్ని వివరించాను. ఇప్పుడు పాఠంలోకి వచ్చున్నాం. జాగ్రత్తగా కోట్ చేసుకొని దయచేసి ఆరాధించి వెళ్ళండి తండ్రిని. మీ మనసంతా ఇక్కడ తెచ్చుకున్నాను, ఆడబోదు ఇల్లు. దేవుడు ఏదైతే కోరుకొని వచ్చాడో అతనికి అందిద్దాం. ఇందులో పార్ట్ ప్రార్థన. ఏనా దేవుడు ఈ వాక్యంలో ప్రార్థించమంటున్నాడా, ప్రార్థించవద్దంటున్నాడా? మరో చదువుదామా?
వీరు అపోస్తుల బోధ
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసం రొట్టె విరుచుట ప్రార్థన ఎడతెగక ఉండి
అంటే చేయమనే చేయవద్దనే? చేయమన్నాడు. ఎలాగూ చేయమన్నాడట? ఎడతెగక. అమ్మయ్య, ఎడతెగక ప్రార్థన చేయన్నాడు కాబట్టి ఎడ తెరిపి లేకుండా ప్రార్థన చేసే నాయకులు ఈరోజు తయారైపోయారు. మీకు అందరికీ తెలుసు వివరాలు. దేవునికి ప్రార్థన ఉంది అంటే ప్రార్థన అంటే అర్థమేనా? ప్రార్థన అనే పదానికి అర్థం ఏంటన్నా? విన్నవించడం ఆర్ విజ్ఞాపన చేయడం. దేవునికి విన్నవించడం. దేవునితో మనం మాట్లాడాలంటే అది ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడాలి. ఒకవేళ దేవుడు మనతో మాట్లాడాలంటే వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. అర్థమవుతుందన్నా? మనం ఆయనతో ప్రార్థన ద్వారా మాట్లాడాలి, ఆయన మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఇప్పుడు ప్రార్థన అనేది ఆయనతో మనం మాట్లాడేది, ఆయన మనతో మాట్లాడేదా? మనం ఆయనతో మాట్లాడేది అన్నప్పుడు మీరు ఎలా మాట్లాడాలని హెచ్చరిక చేశాడు ఆ రోజు బాప్తిసం పొందిన వారికి? ఎడ తెగక మీరు మాట్లాడండి, ప్రార్థన చేయండి, ఎడ తెగక మీరు ప్రార్థన చేయండి అన్నప్పుడు ప్రార్థన చేయమని చెప్పిన ఆయన ఎలాంటి ప్రార్థన చేయాలో చెప్పుంటాడంటారా, చెప్పు ఉండడు అంటారా? చెప్పుంటారు. ఆయన చెప్పిన ప్రకారం చేస్తేనే అది ప్రార్థన. ఆయన చెప్పకుండా చేసే ప్రార్థన అది వ్యర్థమైన ప్రార్థన, ఆయన చెప్పని ప్రార్థన. ఇప్పుడు చెప్పునైనా చెప్పే ప్రార్థనలో ఉన్నామా, చెప్పని ప్రార్థనలో ఉన్నామా అని అన్నప్పుడు చెప్పకుండా చేసే దాని పేరేంటైనా? ఆయన చెప్పందల్లా చేసి ప్రార్థన చేస్తున్నామంటే అది ఏ ప్రార్థన? ప్రార్థన చేయమన్నాడు కదా అని చేస్తున్న ప్రార్థన అది అభివృద్ధి చెందిన ప్రార్థన అంటారా, అభివృద్ధి చెందుతున్న ప్రార్థన అంటారా, లేదా అభివృద్ధి చెందిన ప్రార్థన అంటారా? చెందిందా చెందిందా డౌట్ ఎందుకో? చెందింది. చెప్పందల్లా చేస్తా ఉన్నారనుకో ప్రార్థనలో, దాని పేరేంటైనా చెందని ప్రార్థన. అయ్యా కాస్త తెలిసి కాస్త తెలియకుండా చేస్తున్నారంటే అసలు ఎట్టుందైనా ప్రార్థన? ఒక అడుగు బాగా చేస్తాడు, ఇంకొక అడుగు దీన్ని ఏ లెక్కలేద్దాం? గుడ్డి మెల్ల రెండు ఉందనుకో, ఒకటి బాగుంది ఒకటి గుడ్డి ఉంది, దీన్ని ఏమంటారు నాయన? రెండు గుడ్డి లేదా రెండు బాగు.
ఏ స్థాయిలో పోలుస్తారు? రెండు బాగుంటే బాధంతా అభివృద్ధి చెందిందా, అభివృద్ధి చెందుతుందా, అభివృద్ధి చెందందా? ఇది పాఠం. అది ఎందులో? ఆరాధనలో. ఆరాధన ఎన్ని భాగాలు? 5 భాగాలలో ఎన్నో భాగం గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను మాట్లాడేది పూర్తిగా అభివృద్ధి చెందిన దాని గురించి మాట్లాడుతున్నాను, అభివృద్ధి చెందని దాని గురించి మాట్లాడుతున్నాను, ఇక అభివృద్ధి చెందుతున్న దాని గురించి మాట్లాడుతున్నాను. మీ జవాబు దీని మీద ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా వింటే కానీ సమాధానం చెప్పలేరు. కాబట్టి జాగ్రత్తగానండి. ప్రార్థనను కోరుకున్నప్పుడు ప్రార్థన చేయండి అని చెప్పిన ఆయన ఇలాగు చెయ్యండి అని చెప్పుంటాడా చెప్పుండడా? చెప్పుంటాడు నాకు అతను జవాబిచ్చారు. చెప్పున్నప్పుడు మరి చెప్పినట్టు చేయగలిగిన ప్రార్థన పేరే అభివృద్ధి చెందిందైతే, చెప్పకుండా చేసేదాన్ని ప్రార్థన ఏమో అభివృద్ధి చెందందైతే, అటు ఇటు చేస్తున్నాడంటే అసలు చెందుతూ ఉన్నాడు, చెందకుండా ఉన్నాడని చెప్పడానికి పోల్చొచ్చు. అందులో ప్రార్థనలో ఎలా చేయాలి ప్రార్థన అని వివరమే తెలియకుండా చేస్తున్నారు అనుకో, ఎలా చేయాలన్న ప్రార్థన ఎఫెసీ సంఘానికి ఆ రోజు సంఘం అనబడిన సంఘం అనే ఎఫెసీ సంఘానికి క్రీస్తు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆ రోజు పలకబడిన మాటను ఒకసారి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట, జాగ్రత్తగా వినాలి, యేసుక్రీస్తు పేరట
సమస్తమును గూర్చి
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, విన్నవించుడి, ప్రార్థించుడి.
తండ్రైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ప్రార్థించాలంటే ఎలా ప్రార్థించాలో చెప్పి నేర్పుతున్నాడు. ఎలా ప్రార్థించాలటనైనా ఎవరి పేరట అంటే దీని అర్థమవుతుందా? ఎవరి పేరట, ఎవరి పేరట తండ్రి అయిన దేవునికి తెలియజేయాలట. వివరంగా ఉందా లేదా? ఈ ముక్క అర్థం కాకుండా ప్రార్థన చేసే ప్రార్థన పేరేదైనా అభివృద్ధి చెందని ప్రార్థన. ఇంకా తెలియని వాడిడు మన వాళ్ళు బుటుక్కును కనుతిరిచేస్తాడు. యేసుక్రీస్తు పేరట చేయకుండా చేస్తున్నాడంటే అంటే చాలామంది ఆమేనని కూడా చెప్పరు. ఇది వాస్తవం, ఇది కరెక్ట్ అయిన ప్రార్థన కూడా. కొంతమంది ఉన్నారు చూడైనా, గందరగోళంగా వాడు అరిచేసి యేసుక్రీస్తు నామమున అన్నారంటే వాడికంటే ముందుగా గొర్రెల్లాగా ఆమేన్. అది ఒకసారి కూడా కాదు, ఆమేన్ ఆమేన్ ఆమేన్. దీంట్లో విరదమా? ఆయన దరిద్రం. ప్రార్థన అంటే అర్థం కాదు నాన్న. ఎవరి పేరట చేయాలి? మొదటి బేస్ కనీసం అభివృద్ధి చెందడానికి దేవుడు ఏర్పాటు చేసిన కనీస వ్యవస్థలో కూడా లేదు నాన్న.
ప్రార్థన ఎవరి మూలంగా చేయాలన్నా? యేసుక్రీస్తు పేరట చేయాలట. ఎవరికి? తండ్రి అయిన దేవునికి. వివరంగా ఇచ్చాడే. ఇంకొకసారి చదువుతారు, పోతే డౌట్ వచ్చే.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు
ప్రార్థన ఎలా చేయాలో 3 ఫ్లోర్లో ఉన్న నా సోదరి సోదరులు ఖచ్చితంగా నేర్చుకుని వెళ్ళాలి. ఇది అన్న చెప్పలేదు అని కిందకు వెళితే నేను ఒప్పుకోను. జాగ్రత్తగా నేర్చుకుని వెళ్ళి చేయండి. ఎలా చేయాలటనైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి ఏదైనా చెప్పే పర్వాలేదు, సమస్తమైన దాన్ని గూర్చి దేవునికి ఏదైనా చెప్పాలనుకుంటే అది తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు పేరట విజ్ఞాపన చేయి, ఆరు విన్నవించు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును తండ్రి అయిన దేవునికి.
తండ్రి నీకు స్తోత్రములు అని అనాలన్నా కూడా ఎవరి ద్వారా వెళ్ళాలంట ఆ మాట? యేసుక్రీస్తు పేరట తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు అని అను. ఏ ముక్క దేవునికి చెప్పాలనుకుంటున్నావో, తండ్రి అయిన దేవునికి ఏ ముక్కైనా నువ్వు చెప్పాలనుకుంటే అది ఖచ్చితంగా అది ఎవరి పేరటే వెళ్ళాలనైనా. ఇది ఏ ప్రార్థన? ఇది చెప్పిన ప్రార్థన అన్న. కానీ మనోళ్ళు ఏమని ప్రార్థన చేస్తారు తెలుసా? పరిశుద్ధుడు పరిశుద్ధుడిని పూజింపబడుతున్నా నా యేసయ్యా, నీకు వందనాలయ్యా తండ్రి, నాకు అది మమ్మల్ని పోషించు, మమ్మల్ని భద్రము చేయి, సంఘాన్ని కాచి కాపాడు. ఇక అన్నీ ఎత్తుకుపోసి లాస్ట్లో యేసు క్రీస్తు నామమును అడిగి వేడుకొనుచున్నాము అన్నారు. ఇది అర్థమైందని మీకు నాన్న? ఇది ఏ ప్రార్థన అయినా? అసలు ప్రార్థనేనా ఇది? పరలోకమందున మా తండ్రి అని పిలుస్తారు, మధ్యలో ఎవరితో మాట్లాడతారా? యేసుక్రీస్తు అయినా? యేసు ఒకడైతే యేసు ఏనైనా ప్రార్థనే. ఒక్కసారి ఆ ఘోరాతి ఘోరాన్ని ఛానల్ పెట్టి వినండి. మీరు మీ మధ్యకు వచ్చి నాటకాలు ఆడుతుంటారు, వాళ్ళది వినండి. కళ్ళు మూసుకోమ్మా, ఖర్చు లేని పని కదా ఏదది ప్రార్థన. గడ్డ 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 చేస్తాడు. ఒక ఆయన వచ్చాడు ఇక్కడ, ఏదో పార్కు ఉందంట, పార్కు స్థలంలో ఏదో గుడి కట్టుకుంటున్నారట. ప్రార్థన చేయవా పాస్టర్ గారు? దేనికి? వాళ్ళు గుడి కట్టేస్తున్నారు, దాన్ని ఆపేదట నేను ప్రార్థన చేయాలట. దేనికి? ఏ అయ్యి ఇదేనా ప్రార్థన? సులువుగా వచ్చేది కదా నాన్న ఇది, ఖర్చు లేనిది కదా నాన్న ఇది. ప్రార్థన చేయగారు ఎట్టైనా అవుతుంది? ఇటు 4000 చెప్తానని ఉండాలి మనం. ఏదైనా ప్రార్థన చేసేటప్పుడు 4000 అడిగాడు అనుకో దేవుడు, ఒక్కరైనా వెళ్తారా బూతు దగ్గరికి? ఇప్పుడేం బూతులు లేవనుకో. ఫోన్ చేయడానికి వెళ్ళిన వ్యక్తి డబ్బు పట్టుకోపోతాడా, వచ్చి చెత్తపోతాడా?
నువ్వు చెప్పి ఏంటంటే విజయవాడకి కానీ ఇటు చెన్నైకి కానీ నువ్వు మాట్లాడాలని అంటే ముందు డబ్బు, సెకండ్కి ఇంత, నిమిషానికి ఇంత, గంటకింత. మరి పరలోకమందున తండ్రి దేవునికి లోకాన్ని వదిలి లోకాలకు వెళ్తున్న ప్రార్థనకు ఎంత కడితే నువ్వు ప్రార్థించగలవా? ఎందుకు విధించలేదు? అది విధించుంటే బాగుండు, ఈరోజు ఆ పాఠం అవసరం ఉండదు. తెలుసా ప్రియులారా, ప్రార్థన చేయడం తెలుసుకోక ఏమండి ఎందుకు వచ్చిన గొడవ అనుకున్నాడేమో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకుంటున్నామనేసాడు ఒకడు. ఇక్కడ తండ్రికి చేసినా తప్పు అంటున్నారు, ఇక్కడ కుమారునికి చేసినా తప్పు అంటున్నారు, ఇక్కడ పరిశుద్ధాత్మ చేసినా తప్పు అంటున్నారు. కాబట్టి ఏం చేద్దాం? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసమీరా. తండ్రి కుమార నామంలో ప్రార్థన కాదు. ఆయన నేర్పకపోయినా బైబిల్లో చదువు, ఎలా చెయ్యాలో తెలియదు నాన్న. ఇది అభివృద్ధి చెందని ప్రార్థన. నా సోదరి సోదరులు ఎవరైనా ఈ ప్రార్థన కలిగి ఉంటే ఈ రోజుతో మీరు మానుకోండి. అది అభివృద్ధి చెందిన ప్రార్థన కాదు. దేవుడి వినని ప్రార్థన. మరొకడు ఇవ్వడు, చెవి కూడా ఇవ్వడు. చేయడమే జాగ్రత్తగా చేయి. యేసుక్రీస్తు పేరట విన్నవించు. ఎవరికి? తండ్రి అయిన దేవునికి. ఆయన అన్నీ విన్నవించేసి లాస్ట్లో క్రీస్తు నామమును అడిగి వేడుకుంటున్నానని చెప్పే, లేదు ఎత్తంగానే క్రీస్తు యేసు నామమున నీ సన్నిధికి వస్తున్నాను తండ్రి అని విన్నవించు. అన్నీ వీళ్ళు ఎట్ట తెలుసునైనా ఒక్కసారి యేసు తండ్రి అని పిలుస్తారు, యేసుతో మాట్లాడతారు, మధ్యలో పరిశుద్ధాత్మతో మాట్లాడతారు, మరలా లాస్ట్లో ఏమని అడుగుతానైనా మరలా యేసుక్రీస్తు నామమున యేసుతో మాట్లాడి యేసుక్రీస్తు నామమున అడుగుతారు. యేసయ్యా అని పిలిచేసి మొత్తం చెప్పేసి మరలా ఎవరి నామమున? యేసునామమున అడుగుతున్నాను. ఇది ప్రార్థన. ఇది అభివృద్ధి చెందని ప్రార్థన. కొలసీలకు రాస్తూ ఏమని సెలవు చూడండి ప్రియులారా. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం చూడండి.
మాట చేత గాని క్రియ చేత గాని
మాట చేత కానీ క్రియ చేత కానీ, ఏనైనా మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు దేవునికి ఏది చేసినను
మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా
ప్రభు అయిన యేసు ద్వారా, ప్రభు అయిన యేసు ద్వారా కృతజ్ఞతలు కానీ స్తోత్రములు కానీ ఏదైనా మీరు విన్నవించాలి తండ్రి కనుకుంటే అది ఎవరి నామమున?
తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి.
సమస్తమును యేసుక్రీస్తు పేరట చేయుడి. ఇది ప్రార్థన. యేసుక్రీస్తు వారి పేరట చేసేదే ప్రార్థన. ఎలా చేయాలని అడిగితే తెలుసుకుని చేయవలసిన ప్రార్థన. ఈ ప్రార్థన అభివృద్ధి చెందిన ప్రార్థనలోకి వెళ్తుంది.